సో 49 మన్మోహన్ సింగ్ యొక్క నేమ్ నెంబర్ మీరు చూడండి, 49 మీదకి వస్తుంది. మీరు అనుకుంటున్న ఈ 49 శత్రు సంఖ్య కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి మన్మోహన్ సింగ్ గారి యొక్క పేరుని తీసి మీరు టోటల్ చేయండి, మీ చేతులతోటి మీరు టోటల్ చేయండి, అర్థమవుతుంది. మన్మోహన్ సింగ్ చివరి క్షణం వరకు అతని మీద ఏదైనా కాంట్రవర్సీ, తన మీద ఎటువంటి అయినా ప్రాబ్లమ్స్, తాను రాజకీయంలో ఎటువంటి అయినా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాడా, స్కామ్ చేశాడా, సో తను ఎంత హార్డ్ వర్క్ చేశాడు, తను ఏ క్లాస్ నుంచి వచ్చాడు, తను చదువులు ఎక్కడ చదివాడు, తను రాజకీయంలోకి ఎలా వచ్చాడు, రాజకీయ జీవితాన్ని ఏ విధంగా అనుభవించాడు. సో ఇక్కడ చూడండి, నేను కూడా ఇదే 49 గురించి చెప్పాను. ఎందుకు అనే దాని గురించి ఇక్కడ మనం అది ఆలోచించాలి. ఇన్డెప్త్గా తెలుసుకున్నప్పుడే సబ్జెక్ట్ అనేది మనకు అర్థమవుతుంది. ఒక వ్యక్తికి ఈ పేరు టాప్ పొజిషన్కి తీసుకొచ్చింది.